నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes స్వాగతం. మనం ప్రస్తుతం Old Bank Colony municipal upper primary school వద్ద ఉన్నాం. ఇక్కడ మంగళగిరి వాస్తవ్యులు విశ్రాంత ప్రభుత్వ ఉన్నతోద్యోగి డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య గారి ఆధ్వర్యంలో నడుస్తున్న సంచార గ్రంథాలయం ఈరోజు ఈ స్కూల్కి రావడం జరిగింది. ఈ సంచార గ్రంథాలయం అంటే విద్యార్థులు పుస్తక పఠనానికి దూరం అవుతున్న నేపథ్యంలో డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య గారు ఎంతో ఆలోచన చేసి తమ స్వస్థలం మంగళగిరిలో సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఓవైపు సంచార గ్రంథాలయం, అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలను కూడా ఉచితంగా పంపిణీ చేస్తుంటారు మన మిద్దె సెంటరు ఇంకా తదితర ప్రాంతాల్లో. ఈరోజు ఇక్కడ మున్సిపల్ అప్పర్ ప్రైమరీ స్కూల్ వద్దకు వచ్చిన సంచార గ్రంథాలయంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పుస్తకాలను తీసుకుంటున్నారు. ఈ సంచార గ్రంథాలయం అంటే ఏంటంటే గ్రంథాలయానికి మనం వెళ్ళి బుక్స్ తెచ్చుకోవాలి. అలా కాకుండా డాక్టర్ కోదండరామయ్య గారే స్వయంగా ఒక ప్రత్యేక ఆటోను ఏర్పాటు చేసుకొని పుస్తకాలను తీసుకొచ్చి పిల్లలకు అందుబాటులో ఉంచుతారు. పిల్లలు వారికి కావలసిన పుస్తకాలను తీసుకొని మళ్ళీ 10-15 రోజుల తర్వాత వారు వచ్చి సేకరించుకుంటారు. అలా పుస్తకాలు ఇస్తూ వాళ్ళలో విజ్ఞానాన్ని పెంపుదలకు విశేషంగా కృషి చేస్తున్నారు. అలాగే ప్రత్యేకించి ఆకురాతి కోదండరామయ్య గారు మంగళగిరి వాస్తవ్యులు. వారు ఏపీపీఎస్సి గ్రూప్ 1 పోటీ పరీక్ష ద్వారా వాణిజ్య పన్నుల శాఖలో కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా చేరి అంచెలంచెలుగా ఉద్యోగ బాధ్యతల్లో ఎదిగి డిప్యూటీ కమిషనర్ హోదాలో రిటైర్ అయ్యారు. స్వతహాగా కళాకారులు, అన్నమయ్య సంకీర్తనలు అద్భుతంగా పాడతారు. ప్రత్యేకించి మంగళగిరి బ్రహ్మోత్సవాల్లో ఇప్పటికే దాదాపు 25 సంవత్సరాల పైగా వారు ఏటా క్రమం తప్పకుండా అన్నమయ్య సంకీర్తనల కచేరీ ఏర్పాటు చేస్తున్నారు. అది పర్ణవాహనం రోజు ఏర్పాటు చేస్తారు. అలాగే రాష్ట్రంలోని అనేక దేవాలయాల్లో డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య గారు కచేరీలు, అన్నమయాచార్య కీర్తనల కచేరీలు తప్పకుండా ఉన్నాయి. అనేక కచేరీలు చేశారు. వారు విశ్రాంత జీవనంలో కూడా అవిశ్రాంతంగా సామాజిక సేవ చేస్తుండటం ఎంతో గొప్ప విషయం. వారికి mangalagiritimes తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం, నా పేరు త్రివేణి. నేను మున్సిపల్ బ్యాంక్ కాలనీలో చదువుతున్నాను. కోదండరామయ్య గారు మాకు చందమామ పుస్తకాలు తెచ్చారు. సంచార గ్రంథాలయం చందమామ కథలు నేను అసలు ఎప్పుడూ చూడలేదు. ఈ మా ఫ్రెండ్స్ కి అందరికి చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ చదువుతుంటే అన్ని మంచి ఆలోచనలు వస్తున్నాయి. బాగా చదువుతున్నాము. తెలుగు బాగా అర్థమవుతుంది, ఇంగ్లీష్ బాగా అర్థమవుతుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆషిక్. నేను అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుతున్నాను. ఓల్డ్ బ్యాంక్ కాలనీలో చదువుతున్నాను. 8th class చదువుతున్నాను. సంచార గ్రంథం నుంచి మాకు లైబ్రరీ బుక్స్ వస్తున్నాయి. మేము లైబ్రరీకి వెళ్లకుండా గోధుమ రామయ్య గారు తెస్తున్నారు. మేము లైబ్రరీ వెళ్ళ పని లేకుండా మాకు తెచ్చిస్తున్నారు బుక్స్. ఈరోజు చందమామ బుక్స్ తెచ్చిచ్చారు. Thank you.
నమస్కారం.
ఈ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయము దాదాపు 10 నెలల క్రితం ప్రారంభించాము. లైబ్రరీ ఫెసిలిటీ లేని స్కూల్స్లో పిల్లలకు చదువుకోవడానికి పుస్తకాలు ఇస్తాము. ఇవాళ ఇస్తే ఒక 10 రోజుల తర్వాత అవి మళ్ళీ తీసుకుని మళ్ళీ కొత్త పుస్తకాలు ఇవ్వటం, ఈ విధంగా స్కూల్స్కే వచ్చే పిల్లలకే బుక్స్ అందజేద్దామనే కాన్సెప్ట్తో మనము చేస్తున్నాము. ఈ ఇక్కడ స్కూల్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరూ కూడా ఉపాధ్యాయులు ఎంతో సహకరిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం హెచ్ఎం గారు అంకారావు గారు కూడా ఎంతో సహకరించి పిల్లలకు పుస్తకాలు ఇవ్వటము, తీసుకోవటం అవన్నీ చేస్తున్నందుకు వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుత కాలమాన పరిస్థితులలో ఈ పుస్తక పఠనం పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ అయితేనేమి, లేకపోతే టీవీ ఛానల్స్ అయితేనేమి ముఖ్య కారణంగా ఈ తగ్గిపోతున్నటువంటి పుస్తక పఠనాన్ని పెంపొందించడానికి, ఎందుకంటే పుస్తక పఠనం వల్ల మనోవికాసం కలుగుతుంది, విజ్ఞానం వస్తుంది. మన దేహానికి వ్యాయామం ఎట్లా అవసరమో మన మెదడుకు కూడా పుస్తక పఠనం అంతే అవసరం. ఆ విధంగా పుస్తక పఠనం వల్ల మనం అనుకున్నట్లుగానే మనకు మనోవికాసం, విజ్ఞానం అన్ని లభ్యమవుతాయి కాబట్టి వ్యక్తిత్వ వికాసం కూడా జరుగుతుంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా ఈ సంచార గ్రంథాలయాన్ని పెట్టి పిల్లలు ఈ విద్యార్థిని విద్యార్థులలో పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెంపుద్దామనే ముఖ్యోద్దేశంతో ఈ సంచార గ్రంథాలయం స్థాపించే సేవలు అందించడం జరుగుతుంది. ఈరోజు ఈ municipal upper primary school old bank colony, అట్లాగే న్యూ బ్యాంక్ కాలనీలో కేకే మున్సిపల్ హై స్కూల్లోను, అలాగే జడ్పీ హై స్కూల్ నౌలూరులో కూడా ఈ సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నారు.
నమస్కారం అండి. మరి ఈరోజు సంచార గ్రంథాలయం డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య గారు ఎంతో శ్రమకోర్చి మా యొక్క పాఠశాలకు విచ్చేసి తమ విలువైన పుస్తకాలు చందమామ కథల్ని ఎంతో ఓర్పుతో, ఎంతో ఔదార్యంతో ఇంగ్లీషు, తెలుగు రెండు వెర్షన్లలో వారు బైండింగ్ వర్క్ చేసి బైండింగ్తో పటిష్టంగా పుస్తకాలు ఎక్కువ కాలం ఉపయోగపడే విధంగా, అదేవిధంగా విద్యార్థులకు వారికి మానసిక వికాసాన్ని కలిగించడానికి, లోక జ్ఞానాన్ని అందించడానికి ఈ పుస్తకాలు ఎంతో ఉపయోగపడతాయనే ఉద్దేశంతో డాక్టర్ కోదండరామయ్య గారు మా పాఠశాలకు ఇచ్చేసి వారి యొక్క విలువైన సేవల్ని మాకు అందిస్తున్నారు. వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారి యొక్క పుస్తకాలని మా యొక్క విద్యార్థులు ఉపయోగించుకుంటారు. అదేవిధంగా అంతేకాకుండా డాక్టర్ కోదండరామయ్య గారు పుస్తకాలు నిరంతరం ఇస్తూనే ఉన్నారు. ఈ సంచార గ్రంథాలయం ద్వారా వారు పుస్తకాలు అందించి ఆ పుస్తకాలు చదవటం అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని సేకరించి మళ్ళీ కొత్త పుస్తకాలని మా విద్యార్థులకు అందించడం జరుగుతుంది. మరి దీని ద్వారా వారి యొక్క లక్ష్యాన్ని మేము ఛేదించడానికి, వారి ఉద్దేశాన్ని, వారి లక్ష్యాన్ని మా విద్యార్థుల ద్వారా మేము సాధించడానికి ఎంతో ప్రయత్నం చేస్తాం సార్. అదేవిధంగా మాకు ఇటువంటి సహకారాన్ని అందిస్తున్న డాక్టర్ కోదండరామయ్య గారికి మా స్కూల్ తరఫున, మా విద్యార్థుల తరఫున, మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.